మీకెందుకు ఓటేయాలి వైఎస్ఆర్సీపీకి ఈ ఎన్నికల్లో మీ నియోజకవర్గ ప్రజలు?
ఇప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒకటే చెప్తున్నారు, ప్రతి ఇంటికి నేను మంచి చేశాను చేసినాను అనే నమ్మకం మీకున్నప్పుడే నాకు ఓటేయండి అనే నినాదంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పారు. అంటే మీరు ఎప్పుడైనా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ఏ నాయకుడైనా ఈ నినాదాన్ని జనాల్లోకి ఎవరన్నా తీసుకెళ్లారా? మీకు తెలిసి ఎవరన్నా తీసుకెళ్ళాలంటే ఒక్క క్లిప్పింగ్ చూపించండి. అంటే మేము కోవిడ్ అప్పుడు కూడా ఏ పేదలకు కూడా సంక్షేమ పథకాలు అనేది కోవిడ్ కష్టమని ఆపిన రోజులు లేవు. దాంట్లో భాగంగా ఆయన సీఎం గారి అనుచర విభాగంలో భాగంగా నా వంతు కూడా ఈ నియోజకవర్గంలో ఈ 5 సంవత్సరాల్లో నా వంతు నేను ఏం చేయాలి అని ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి కూడా ఈ రోజుటి వరకు నేనేదో ఒక సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాను. ఏ రోజు కూడా ఎవరిది కూడా ఒక సెంటు ల్యాండ్ భూ కబ్జా చేశానని కానీ ఇంకోటని కానీ ఎవరినైనా ఒక్కరిని వచ్చి చెప్పమను, మీరు ఏం చెప్పినా నేను ఒప్పుకుంటాను. ఏ రోజు కూడా ఏ పేదవాడిని ఇబ్బంది పెట్టానని కానీ ఏదైనా సరే, కానీ మేము కూడా మేము ఇది చేసాం, మా నాయకుడు ఇది చేశారు అని ఓటు అడిగే హక్కు మాకే ఉంటుంది.